హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను పాలకూర ఆలు కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇలా కానీ చేశారంటే పాలకూర అంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ముందుగా 6 వెల్లుల్లి రెబ్బలను వేయించుకోవాలి. ఇందులోకి మనం బాగా కడిగి తీసుకున్న పాలకూరనైతే వేసుకోవాలి. వేసుకొని బాగా మొత్తం నీరు వాటర్ అంతా పోయినంత వరకు వేయించుకోవాలి. మొత్తం నీరంతా ఇంకిపోవాలి. ఇలా వేయించుకొని తీసుకున్నాక అదే ప్యాన్లో పోపులు అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలను ఒక 15 మినిట్స్ అయితే ఉప్పు నీటిలో వేసుకొని ఉంచుకోవాలి. ఇదే టిప్ అన్నమాట. ఇలా చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ బంగాళాదుంపలను ముందుగా మనం వేయించుకున్న ఈ ఆనియన్స్లో వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక కొద్దిగా ఫ్రై చేసుకొని బంగాళాదుంపలోని మొత్తం ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకున్నాక ఇందులోకి మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఇందులోకి కారం యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మనం ఇందులోకి ముందుగా ఉడికించుకున్న ఈ పాలకూరను అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఈ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని అందులోకి ఒక కప్పు దాకా వాటర్ని అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకుంటే మనకి వేడివేడిగా ఈ ఆలు పాలకూర రెడీ అయిపోతుంది. చాలా ఇది అన్నంలో కానీ రోటీలో కానీ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది గ్రేవీతోని. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పాలకూర అంటే తినని వారు కూడా ఇలా చేస్తే ఖచ్చితంగా తింటారనమాట. పాలకూర వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching.
For watching.